తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ప్రజల్లో నిలుపుదల చేయడానికి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు karimnagar లో గురువారం ఉదయానికి ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి, karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ స్థానికంగా ఉన్న బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పునాది వేసిన గొప్ప నాయకుల్లో బాపూజీ ముందు వరుసలో నిలిచారు. ఆయన నిస్వార్థంగా ప్రజల హక్కుల కోసం పోరాడిన ఉద్యమ నేత, విద్యావేత్తగా, రాజనీతిజ్ఞుడిగా, ఉద్యమకారుడిగా ఆయన జీవితంలో ఎన్నో త్యాగాలున్నాయి. నేటి తరం యువతకు ఆయన జీవితం ఒక స్ఫూర్తి దీపంగా ఉండాలి అని అన్నారు. జయంతి వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బాపూజీ స్మృతులు పునః స్మరించుకుంటూ ఆయన సేవలను కీర్తిస్తూ పలు కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. కాగా కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించిన అరుదైన రాజకీయ నాయకులలో ఒకరు. ఆయన నిరాటంకమైనటువంటి పోరాటం, ప్రజాస్వామ్య విలువల పట్ల నిబద్ధత రాజకీయ రంగంలో మార్గదర్శకంగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రాజు, మాజీ కార్పొరేటర్స్ ఐలేష్ యాదవ్, తోట రాములు, గందే మాధవి, కలర్ సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క నూట పది యొక్క జయంతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలంలో జరుపుకుంటున్నాం. ఒక పద్మశాలి కులాల బిడ్డే కాదు, తెలంగాణ ఆస్తిగా భావించుకుంటాము కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఎందుకంటే తన జీవితాంతం కూడా ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమం కోసం కానీ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కానీ, తెలంగాణ రాష్ట్రం సాధిస్తే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి పోరాడిన ఏకైక వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ.
సుధాకర్ అన్న.
తెలంగాణనే నా జీవితకాలం, తెలంగాణ వచ్చేవారు కూడా నేను ఈ నా మంత్రి పదవిని త్యాగం చేస్తా అని చెప్పిన గొప్ప వ్యక్తి ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ. చాలామంది రాజకీయ నాయకులు రాజకీయ పరంగా రాజీనామా చేస్తా, మంత్రి పదవి రాజీనామా చేస్తా అని చెప్పి మళ్ళా తొందరనే రాజీనామా విత్డ్రా చేసుకున్న దాఖలాలు ఎన్నో ఉన్నాయి. కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ అయిన ఒక నాయకుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే మళ్ళీ నేను మంత్రి పదవి చేపడతా అని చెప్పి తన మంత్రి పదవి కూడా రాజీనామా చేసిన గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇప్పుడు అతను ఢిల్లీకి కూడా మమ్మల్ని అందరూ తీసుకువెళ్తే మేము కూడా ఢిల్లీలో జంతర్ మందిరంలో కొండా లక్ష్మణ్ బాపూజీ పక్కన ఉద్యమం చేసిన ఆ అదృష్టం కూడా నాకు కలిగింది. వారెంబడి రెండు రోజులుగా నేను ఢిల్లీలో ఉండడం జరిగింది. వారి మాటల్లో చూస్తే కూడా నా వయసు ఇప్పుడు ఇంత ఇంత ముసలితనం అయినా కూడా నా కోరిక వేరే ఏం లేదు, తెలంగాణ వచ్చిన తర్వాతనే నా కళ్ళతో తెలంగాణ రాష్ట్రాన్ని చూసి చనిపోవాలని ఉందని చెప్పి గొప్పగా చెప్తున్న వ్యక్తి. కానీ తెలంగాణ తన తన ఎంకరేజ్మెంట్ వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కేసీఆర్ గారు కూడా ఇష్టపడ్డ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం కనుక, కానీ దురదృష్టవశాత్తు అంటే తన తె- తెచ్చుకున్న తెలంగాణను కల్లారా చూడకుండానే పోవడం అనేది ఒక బాధ.